పార్కులను కబ్జా చేసే వ్యక్తులు ఎంతటి వారైనా ఉపేక్షించేదే లేదని నగర మేయర్ పీలా శ్రీనివాసరావు హెచ్చరించారు. జీవీఎంసీ ప్రధాన కార్యాలయంలో పాత సమావేశ మందిరంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వినతులు వెల్లువెత్తాయి. జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్తో పాటు మేయర్ పీలా శ్రీనివాసరావు అర్జీదారుల నుండి వినతులు స్వీకరించారు. జీవీఎంసీలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ప్రజల నుండి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. పారిశుద్ధ్యం, పట్టణ ప్రణాళిక విభాగం, నీటి సరఫరా, రెవెన్యూ, యూసీడీ, ఇంజనీరింగ్ తదితర జీవీఎంసీ విభాగాలకు చెందిన సమస్యలపై నగర నలుమూలల నుండి అర్జీదారులు పీజీఆర్ఎస్ కు వచ్చారు. కమిషనర్ కేతన్ గార్గ్, మేయర్ పీలా శ్రీనివాసరావులకు తమ సమస్యలను విన్నవించుకున్నారు. పార్కులు కబ్జాకు గురవుతున్నాయని పలు ఫిర్యాదులు అందాయి. శ్రీహరిపురంలోని ఏఎఫ్ఆర్యు ఆసుపత్రిని జీవీఎంసీ ఆధ్వర్యంలోనే నడపాలని సిపిఎం నేతలు కోరారు. ఇలా పలు సమస్యలపై వచ్చిన అర్జీలను పరిశీలించిన కమిషనర్, మేయర్లు వీలైనంత త్వరగా పరిష్కరించాలని సంబంధిత విభాగాల అధికారులను ఆదేశించారు. జీవీఎంసీ 20వ వార్డులో బాబా చావిడి లెండివనంకు సంబంధించి 3500 గజాల స్థలం కబ్జాకు గురవుతుందని వైసీపీ నాయకుడు మువ్వల సురేష్ ఆందోళన వ్యక్తం చేశారు. ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని అన్నారు. ఆ స్థలాన్ని కాపాడుకునేందుకు ఎలాంటి పోరాటానికైనా సిద్ధమన్నారు. బక్కన్నపాలెంలోని జూనియర్ కాలేజ్ ప్రాంతంలో వీధి లైట్లు లేకపోవడంతో అసాంఘిక కార్యక్రమాలు పెచ్చుమీరుతున్నాయని స్థానికులు రవికుమార్ ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే వీధి లైట్లు ఏర్పాటు చేయాలని కోరారు. శ్రీహరిపురంలోని జీవీఎంసీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఎఫ్ఆర్యు ఆసుపత్రిని కోరమండల్ యాజమాన్యానికి అప్పగించడం సరికాదని సిపిఎం జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు అన్నారు. జీవీఎంసీ ఆధ్వర్యంలోని ఆ ఆసుపత్రిని నడపడమే కాకుండా 100 పడకలుగా తీర్చిదిద్దాలని డిమాండ్ చేశారు.
గత కొంతకాలంగా మా వార్డు నుండి 3500 గజాల స్థలం ఏదైతే బాబా చావిడి లెండి వనం అనే స్థలం ఏదైతే ఉందో కబ్జా గురవుతుంది. కొందరు వ్యక్తులు 4 సార్లు గెలిచిన వెలగపూడి రామకృష్ణబాబు గారు మా స్థానిక ఎమ్మెల్యే ఉండి కూడా 4 సార్లు గెలిచి మౌనం వహిస్తున్నారు. అయ్యా, మీకు ప్రజల తరపున మీ కాలు పట్టుకుని సాష్టాంగ నమస్కారం చేస్తున్నాం. మా ఏదైతే జీవీఎంసీ ఆస్తులు ఉన్నాయో మాకు ప్రజలకు దక్కాలి. ఆ లెండి వనం అలాగే బాబా చావిడి అనేది ఈస్ట్ పాయింట్ కాలనీ వాస్తులు ఉన్నటువంటి ఏదైతే మనకి జీవీఎంసీ రూల్స్ ప్రకారం ఏదైతే ఖాళీ సైట్ చుట్టూ ఉన్న 300 అడుగుల పరిధిలో ఉన్న వాళ్ళ కాలనీ వాస్తులు దక్కాలి. ఇది కొందరు వ్యక్తులు తాళాలు వేసుకొని ప్రైవేట్ వ్యక్తులు బెడ్రూమ్లు అదే అలాగే మన వాళ్ళు ఉన్న నివసిస్తున్నటువంటి కిచెన్ కట్టుకొని దాన్ని నివసిస్తున్నారు. ఎంత దౌర్భాగ్యం అంటే మన స్థానికులై ఉండి స్థానికులు ఉన్నటువంటి ఆస్తులు కాపాడలేక చేతులు ఎత్తేస్తున్నాం. ఒక ఎమ్మెల్యే ఇల్లు కట్టుకుంటున్నాడు, ఒక ఎమ్మెల్యే అమ్ముకుంటున్నాడు, ఒక ఎమ్మెల్యే ఆక్రమించుకుంటున్నాడు, ఒక ఎమ్మెల్యే సేల్ డీడ్ చేయించుకుంటున్నాడు. ఎంతవరకు కరెక్ట్ అండి ఇది?
ఈరోజు సోమవారం ప్రజా సమస్యల మీద వేదిక పెట్టారు కమిషనర్ గారు. నేనైతే ఒకటే చెప్తున్నా, ప్రతి ఒక్కరూ ఉదరగొడుతున్నారు విశాఖపట్నం చాలా డెవలప్డ్ అని.
గ్రేటర్ విశాఖ పరిధి మధురవాడ ప్రాంతంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఉంది. ఆ కాలేజీలో 600 మంది పిల్లలు ఉన్నారు. మగవాళ్ళు, మహిళలు, బాయ్స్ are gents ఇద్దరు ఉన్నారు. కానీ ఈరోజు ఎలా ఉందంటే పరిస్థితి చాలా దారుణంగా ఉంది. మనం అభివృద్ధి చెందామంటున్నారు, కానీ ఆ ప్రాంతంలో నడకదారిలో వీధి లైట్లు లేవు. చుట్టుపక్కల కూడా తుప్పలతో బలిసి ఉంది. కొన్ని కొన్ని అసంఘటిత కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు మహిళలకి రక్షణ కల్పించమని ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు వెనకన విద్యుత్ క్వార్టర్స్లో ప్రజలు నివసిస్తున్నారు, పక్కన పోలీస్ క్వార్టర్స్ ఉన్నాయి. ఇంతమంది ప్రజలు నివసిస్తుంటే సుమారు 100 కిలోమీటర్ దూరంలో వీధి లైట్లు వెలిగించలేదంటే ఈ ప్రభుత్వం ఎంత మొద్దు నిద్ర మీద ఉందని నేను
పారిశ్రామిక ప్రాంతం 40 వార్డు 58 నుంచి 63 వార్డు పరిధిలో సుమారు 2 లక్షల మంది ప్రజానీకం నివసిస్తున్నారు. వీరిలో అత్యధికులు సామాన్యులు, పేదలు. వీరికి ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ ఆసుపత్రి శ్రీహరిపురంలోని GVMC referral ఆసుపత్రి. ఇది 1996లో ఏర్పాటు చేశారు. ఆనాటి నుండి ఉచితంగా వైద్యం అందిస్తున్నారు. అయితే ఈ ఆసుపత్రిని ఇప్పుడు ప్రభుత్వ రంగంలో కాకుండా ప్రైవేట్ గవర్నమెంట్ సంస్థ కట్టబెట్టడం కోసం ఈరోజు కార్పొరేషన్ నిర్ణయించింది. కమిషనర్ గారు వాళ్ళ సిబ్బందితో కూర్చొని మీరు ఆసుపత్రి టేక్ ఓవర్ చేసుకోండి, అలాగే ఫీజులు వసూలు చేసి వైద్యం చేయించండి అని చెప్పని కమిషనర్ వారికి అంగీకార పత్రం తెలియజేయడం జరిగింది. ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేక చర్య, సామాన్యులకి వైద్యాన్ని దూరం చేసే చర్య. ఈ నిర్ణయాన్ని వెంటనే రద్దు చేయమని చెప్పని కోరుతూ ఈరోజు కమిషనర్ గారికి సిపిఎం పార్టీగా మేము ఈరోజు లెటర్లు ఇవ్వడం జరిగింది.
పార్కులను కబ్జా చేసేవారిపై కఠిన చర్యలు తీసుకుంటామని mayor పీలా శ్రీనివాసరావు హెచ్చరించారు. ఉడా, GVMC అభివృద్ధి చేసిన పార్కులు కబ్జా చేస్తున్న వారిపై న్యాయపరంగా చర్యలు తీసుకునేందుకు ఇప్పటికే ఓ సమావేశాన్ని నిర్వహించామని అన్నారు. వీటిని పరిరక్షించేందుకే తానే ఒక న్యాయవాదిని నియమిస్తానని తెలిపారు. కోడి చెత్త అంశంలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
అక్కడ క్లియర్ అయిందా, అక్కడ ప్రాబ్లం ఏంటి, అది స్పెసిఫిక్గా రాయిపోతే సెకండ్ మళ్ళీ రిపీట్ అవుతాడు, ఆ అధికారి మీద కూడా యాక్షన్ తీసుకుంటామని ఈవేళ కమిషనర్ గారు నేను మాట్లాడి నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఇప్పటికే విశాఖపట్నం విజయసాయిరెడ్డి టైం నుంచి చాలా దారుణంగా పార్కులు ఆక్యుపైలు అవ్వడం, పార్కుల మీద ఏ విధమైన హక్కులు లేకపోయినా దాంట్లో ఒక షెడ్ వేయడం, ఆ ఒక మీటర్ వేయడం పార్కు నాదని కోర్టులు వేసి కొన్ని ఆర్డర్లు తేవడం కూడా జరిగింది. నేను 3 డేస్ ముందే సిటీ ప్లాన్తో సైతంగా రెవెన్యూ వాళ్ళు అందరినీ కూర్చోబెట్టి దీని మీద పూర్తిగా ప్రతి పార్కు మీద కూడా ఏ కేసులు ఉన్నాయి, ఏ విధానాలు ఉన్నాయి, దాన్ని ఈవేళ ఈవినింగే డిస్కషన్ పెట్టాం. దాంట్లో ఎంత పెద్దవారున్నా తెలుగుదేశం పార్టీ పార్కులు కూడా కాపాడకపోతే మాది కూడా కరెక్ట్ కాదనుకుంటాం కాబట్టి వారి మీద డిసైడ్ చేసుకుంటాం. ప్రభుత్వం నుంచి ఏదైతే వడా లేఅవుట్ కానీ లేకపోతే GMC పార్కులు కానీ ఉన్న పార్కులు అన్నింటినీ కాపాడే బాధ్యత మాకుంది. దాన్ని ఏ కేసున్నా లీగల్గా మా లాయర్ సాయాలు కూడా స్థాలకపోతే ప్రత్యేకంగా నేనే లాయర్ని పెట్టి కేసులు టేకప్ చేస్తాను. ప్రజాస్వామ్యం ప్రజలకు అందుబాటులో పరిపాలన ఇవ్వాలనేది మా ఉమ్మడి మేనిఫెస్టోగా మేము రూపకల్పన అయింది. దానికే నన్ను మేలు చేశారు. నీతిగా నిజాయితీగా నడుపుతానని ఒక దీంతో గత పాలికలు కూడా ఉన్నప్పటికీ వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన కార్పొరేటర్ సపోర్ట్ చేశారంటే నీతివంతుడని చేశారు. దాన్ని నేను త్వరలోనే ఎన్నోట్ల మీద ఎంత పెద్దవాడున్నా.
GVMC ప్రజా సమస్యల పరిష్కార వేదికకు మొత్తం 154 వినతులు అందాయి. పీజీఆర్ఎస్లో వచ్చిన ఫిర్యాదులపై తక్షణం స్పందించాలని కమిషనర్, మేయర్లు ఆదేశించారు.